Hello family, welcome back to my channel. ఈరోజు నేను మీ అందరి కోసం ఒక మంచి టిప్ అయితే చెప్పాలనుకుంటున్నాను. అదేంటో వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మీలో ఎవరికైనా హెయిర్ ఫాల్ అవుతుందా? హెయిర్ గ్రోత్ లేదని బాగా బాధపడుతున్నారా? ఒక్కసారి నన్ను నమ్మి నేను చెప్పబోయే ఈ టిప్ ఫాలో అవ్వండి. మీకు హెయిర్ ఫాల్ అంటూ ఉండదు, డాండ్రఫ్ కూడా ఉండదు. ఏం లేదండి, చాలా సింపులే. ఇవన్నీ మనకి హోమ్లో దొరుకుతున్నవే. మందార పువ్వులు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మందార పువ్వులు ఏ మందార పువ్వు అయినా వాడొచ్చా అని అడుగుతున్నారు. కాదండి, ఒంటి రెక్క ఎర్ర మందార పువ్వు మాత్రమే వీడియోలో చూపిస్తున్నారు కదా, అది ఒంటి రెక్క మందార పువ్వులు ఒక ఫైవ్ are six తీసుకోండి. గుంట గరగడాకు తెలుసు కదా, భృంగరాజ్, అది కూడా కొంచెం కొన్ని ఆకులు తీసుకోండి. మెంతాకులు, మెంతాకులు చిన్న చిన్నవండి మెంతాకులు కూడా. ఈ మూడింటిని కలిపి మిక్సీ పట్టి బాగా తలక పెట్టుకొని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత హెడ్ బాత్ చేసేయండి. రిజల్ట్ మీరే చూస్తారు. కొంచెం కర్డ్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా హెయిర్ అనేది చాలా స్మూత్గా సిల్కీగా ఉంటుంది. దీన్ని ఆడవారు మాత్రమే కాదండి, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మగవారు కూడా ఎవరికైనా హెయిర్ ఫాల్ ఉన్నా, డాండ్రఫ్ ఉన్నా, బాగా బట్టతల ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. రిజల్ట్ మీకే కనిపిస్తుంది. ఇక్కడ మనం యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఏవి మనకి హార్మ్ చేసేవి కావండి. మెంతాకులు చాలా మంచిదండి హెయిర్కి. సిల్కీనెస్ ఇవ్వడమే కాదు, డాండ్రఫ్ని కూడా, ఆ చేదనేది డాండ్రఫ్ని కూడా తీసేస్తుంది. గుంటగరడ ఆకు గురించి, దాని యూజెస్ గురించి నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఎవరైనా చూడకపోతే ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఇంకా ఎర్ర మందార పువ్వులు, ఇవి మన హెయిర్కి, కుదుళ్ళకి మంచి బలాన్ని ఇస్తాయి. మన హెయిర్కి మంచి హెల్దీనెస్ని ఇస్తుంది అండ్ స్మూత్ అండ్ సిల్కీనెస్ని కూడా ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి మా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్.